Hi friends, welcome to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి రాగి పిండితో ఉప్మా. ఇదేంటి రాగి పిండితో ఉప్మా అనుకుంటున్నారా? ఓసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇలా హెల్దీగా మీలో ఎంతమంది రాగి పిండితో ఉప్మా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇది తెలియని వారైతే నేను ఎలా చేశానో చూసి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు Manasa Recipes ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా హెల్దీ అండ్ టేస్టీ రాగి పిండితో ఉప్మాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ ఉప్మా చేసుకోవడానికి ఇలా ఒక ప్యాన్లో నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని తీసుకుంటున్నాను. మనం రాగి పిండి ఉప్మా కాబట్టి నార్మల్ ఉప్మా కన్నా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని ఎక్కువగా తీసుకోవాలి. అలాగే ఇప్పుడు దీనికి ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలని వేసుకొని వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ని వేసుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే ఇప్పుడు దీనిలోకి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యారెట్స్, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 1.5 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీరని వేసుకొని ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసి ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అలా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈలోపు మనకు క్యారెట్స్ కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకొని దీన్ని ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే దీనిలోకి ఇలా ఒక కప్పు రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండిని యాడ్ చేసుకొని దీన్ని ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మరో పక్కన ఇలా మనము ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల వాటర్ని తీసుకొని వేడి చేసుకోవాలి. ఈ నీళ్ళు వేడయ్యేలోపు మరో పక్కన దీన్ని కూడా ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, మనకు ఇది ఫ్రై అయ్యేలోపు నీళ్ళు కూడా వేడైపోయాయి. ఇప్పుడు ఈ నీళ్ళని మంటని సిమ్లో పెట్టి కలుపుకుంటూ వేసుకోవాలి. చూడండి, వాటర్ యాడ్ చేసేటప్పుడు వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకొని దీన్ని మరొక నిమిషం పాటు ఇలా కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, మనకు ఉప్మా ఎంత బాగా రెడీ అయిపోయిందో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి ఇలా హెల్తీగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.